మరి ఒకసారి ఇలా దేవుని గురించి మాట్లాడుకోవడానికి మనకు వచ్చిన అవకాశాన్ని బట్టి ఆ ప్రభువైన క్రీస్తు వారి పక్షాన, ఆ తండ్రి అయిన దేవుని పక్షాన మీకు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమంలోకి వెళ్దాం. వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మమ్మల్ని సజీవులు ఉంచారయ్యా తండ్రి. మీ రెక్కల చాటున తండ్రి, మీ చల్లని హస్తం కింద మమ్మల్ని దాచారయ్యా తండ్రి. దానికి వేలాది స్తోత్రాలు దేవా తండ్రి. మాతో ఉన్నవారు తండ్రి, మాకంటే పెద్దవారు, మాకంటే చిన్నవారు తండ్రి, అనేక మంది ఈరోజు ఈ లోకాన్ని చూడలేనప్పుడు తండ్రి, మీరైతే మమ్మల్ని ఉచితంగా ప్రేమిస్తున్నారు తండ్రి. రోజు మీ కృపను చూస్తున్నాం తండ్రి, మీ ప్రేమను చూస్తున్నాం తండ్రి. ఓ దేవ తండ్రి, నీ గురించి మేము మాట్లాడుకుండగా తండ్రి, మాతో మీరు ఉండండి, నడిపించండి. మీ శక్తిని, మీ దయని మా మీద ఉంచండి. నీ గురించి కొన్ని మాటల్లోనే తండ్రి నీ గొప్పతనాన్ని తెలుసుకునే అవకాశాన్ని మాకు ఇవ్వమని యేసుక్రీస్తు వారి పేట బ్రతంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కార్యక్రమానికి వెళ్ళే ముందు కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, we are not running for fame, we are not running for money, we are not running for anything. డబ్బు అంటారా, దేవుడి దయవల్ల ఎంతో కొంత ఉంది, అది ఎప్పటికీ మాకు దాని అవసరం రాదనుకుంటున్నాం. ఇంకా ఫేమ్ అంటారా, లేకపోతే ఈ లోకంలో గొప్పలు అంటారా, అవి అవసరం వద్దు. దేవుళ్ళు ఉన్న వాళ్ళకి ఆ గొప్పలు అవసరం వద్దు, మాకు కూడా అవసరం వద్దు. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్నతనం నుంచి ఆయన గురించి ఎన్నో మాటలు విన్నాం. ఆయన గురించి మా తల్లిదండ్రులు చెప్పినప్పుడు, ఆయన గురించి సంఘంలో మేము విన్నప్పుడు ఎన్నో మాటలు విన్నాం. అటువంటి గొప్ప వ్యక్తిని మనం తండ్రిగా కలిగి ఉన్నది అని మాకు అనిపించింది. అలా అనుకునే ఆ తండ్రి అయిన దేవుని గురించి అనేక గొప్ప విషయాలు చెప్పాలి అనే ఉద్దేశం ఈ ప్రోగ్రాం. డబ్బు కోసం కాదు, ఫేమ్ కోసం కాదు. వినేవారు ఒకరైనా, ఇద్దరైనా, ముగ్గురైనా మేము అనుకున్నది జరుగుతుంది. వెళ్ళవలసిన వారి దగ్గరికి కార్యక్రమం వెళ్తుంది. దానికి ప్రభువైన తండ్రికి, కుమారుడైన క్రీస్తుకి వందనాలు చెల్లిస్తున్నాను. రెండో విషయం, మీరంతా ముందు నుంచి దీన్ని అబ్జర్వ్ చేస్తే మనం మాట్లాడుకున్న ప్రతి విషయంలో ఆయన యొక్క ఔన్నత్యం కనబడుతుంది, ఆయన యొక్క గొప్పతనం కనబడుతుంది. నేనంటాను, ఒక క్రైస్తవుడిగా, ఒక ప్రభువును అనుకరిస్తున్న వారిగా నేనంటాను, మన తాతలు అనుసరించారు కాబట్టి ఆయన వెంబడి మనం వెళ్ళకూడదంటాను. మన అమ్మా నాన్నలు క్రైస్తవులు కాబట్టి అందుకు దేవుణ్ణి నమ్ముకోకూడదంటాను. మరెందుకు నమ్ముకోవాలంటే నేను అంటాను, దేవుణ్ణి రుజువులతో నమ్ముకోవాలంటాను. ఒకవేళ నిజంగా మనం నమ్మే దేవుడు bible ఉంటేనే నమ్ముకోవాలి. ఒకవేళ అలా నమ్ముకోకపోతే వేస్ట్. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న ప్రతి అంశంలో మీకు ఆయన గురించిన ఔన్నత్యం, ఆయన ఉనికి కనబడుతూనే ఉంటుంది.
సాటి సహోదరులుగా నేను మీ దగ్గర నుంచి ఒకటే సహాయం అడుగుతున్నాను. ఈ ప్రోగ్రామ్ని మీరు చూడడమే కాదు, అనేక మందికి షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే ప్రతిదానికి రీజన్ అడుగుతారో, దేవుడు ఉన్నాడు అని ఎందుకు నమ్మాలి అనే రీజన్ అడుగుతారో అటువంటి యవనస్తులకు ఖచ్చితంగా ప్రోగ్రామ్ షేర్ చేయండి. ఈ మినిస్ట్రీకి లేకపోతే మాకు మీరు చేస్తున్న సహాయం అది మాకు కాదు, ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని మీరు వేరే వారికి పరిచయం చేసిన వారు అవుతారు. మీకు వినయంగా ప్రార్థిస్తున్నాను, అనేక మందికి ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. ఆయన గురించి ఔన్నత్యం అర్థమయ్యేటట్టు మనం మాట్లాడుకుందాం. కార్యక్రమంలోకి వెళ్దాం. ఎప్పటి నుంచో నాకు చెప్పాలని ఒక ఆశ ఉండేది, అదే ఆ అంశమే genesis, ఆదికాండం. నాకు ఎప్పటి నుంచో ఆదికాండం గురించి మాట్లాడాలి అనే ఆశ ఉండేది. ఈ 2-3 వారాల్లో కేవలం మనం ఆదికాండం గురించే మాట్లాడుకుందాం. ఈ ఆదికాండం గురించే ఎందుకు మాట్లాడుకుందాం అంటే, చాలామంది ఈ సృష్టి 7 రోజుల్లోనే చేశాడు, దానికి ఎవిడెన్స్ లేదు, సృష్టించేయడానికి కొన్ని లక్షల లక్షల సంవత్సరాలు పట్టింది, అసలు ఆదికాండంలోనే bible ఫెయిల్ అయిపోతుంది కదా అని చాలామంది అన్నారు. కానీ చదువుతున్న కొద్దీ ఈ సృష్టి గురించి, ఆ తండ్రి అయిన దేవుని గురించి మనకు బాగా అర్థం అవుతుంది. నిజంగానే 7 రోజుల్లో సృష్టి చేశాడా, నిజంగానే ఆదికాండం 1వ అధ్యాయమే తప్ప అనే విషయం ఈ మూడు వారాల్లో మనం ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ 3 వారాలు నేను ఆదికాండం గురించి మాట్లాడతాను. Will go deeper into the subject. ఈ సబ్జెక్ట్లోకి మనం డీప్గా వెళ్ళడానికి, ఇంకా లోతుల్లోకి వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఈరోజు ఎక్కువ చెప్పను, కానీ ప్రారంభ మాటలుగా కొన్ని ఆ దేవుని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. వెళ్దాం. ఆదికాండం 3 విషయాల గురించి మాట్లాడుతుంది. ఆదికాండం genesis 3 విషయాల గురించి మాట్లాడుతుంది. ఒకటి ఎవల్యూషన్, ఏమండి, సృష్టి ఎలా ఉనికిలోకి వచ్చింది అనే విషయం గురించి మాట్లాడుతుంది. 2 డిజైన్. డిజైన్ అంటే ఈ సృష్టి ఎలా అలంకరింపబడింది, లేకపోతే ఈ కలిగిన ఈ సృష్టి ఎలా ఒక స్ట్రక్చర్డ్ వే, ఎలా ఒక పొందికగా ఉంది అనే విషయం గురించి మాట్లాడుతుంది. ఇంకో విషయం, ఈ సృష్టిని నడిపిస్తున్న సృష్టి ధర్మం, ఈ యూనివర్స్ లాస్ గురించి ఆదికాండం మాట్లాడుతుంది. బాబు అంత దాంట్లో ఏముంది అని మీరు నన్ను అడిగితే ఈరోజు మనము దాని గురించి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. లోతుల్లోకి వెళ్ళి ఈ విషయాన్ని పరిశీలిద్దాం. నిజంగా ఈ 3 విషయాల గురించి మాట్లాడుతుంది ఆదికాండం అంటే నా రీసెర్చ్లో నేను అంటాను ఎస్ అంటాను, అవును అంటాను. మాట్లాడుకుందాం ఆదికాండం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ రోజే కాదు, వచ్చే 3 వారాలు కూడా ఆదికాండం గురించే మాట్లాడుకుందాం. అప్పుడు మీకు అర్థమవుతుంది ఆ మహాదేవుని యొక్క శక్తి మీకు అర్థమవుతుంది, ఆ మహాదేవుని యొక్క ఔన్నత్యం మీకు అర్థమవుతుంది, ఆ మహాదేవుని యొక్క ప్రణాళిక మీకు అర్థమవుతుంది. ఆదికాండం గురించి మాట్లాడుకుందాం, వెళ్దాం సబ్జెక్ట్లోకి.
సాధారణంగా శాస్త్రవేత్తలు కానీ, ఇంకా బాగా చెప్పాలంటే కాస్మాలజిస్ట్ కానీ, వీళ్ళు కాస్మాలజిస్ట్ అంటే ఎవరంటే ఈ సృష్టిని అబ్జర్వ్ చేసే వాళ్ళని, ఈ సృష్టి యొక్క స్ట్రక్చర్ని, ఈ యూనివర్స్ యొక్క స్ట్రక్చర్ని, లేకపోతే ఈ సృష్టి ఎలా ఉనికిలోకి వచ్చింది అని అబ్జర్వ్ చేసే వాళ్ళని కాస్మాలజిస్ట్ అంటారు. సాధారణంగా వీళ్ళు ఏం నమ్ముతారంటే, వీళ్ళ దగ్గరికి వచ్చే ముందు ఒక చిన్న విషయంలోకి వెళ్తాను. చాలా చాలా విశ్వాసాలు లేకపోతే చాలా చాలా వారు ఏం నమ్మేవారంటే, ఈ సృష్టి ఒక సమయమునందు ప్రారంభించిందని నమ్మేవారు కాదు వారు. ఈ సృష్టిని వాళ్ళు ఎలా నమ్మేవారంటే, ఈ సృష్టి ఎటర్నల్ అని నమ్మేవారు. అంటే ఈ సృష్టికి ముగింపు లేదు, అలా ఉందంతే అని నమ్మేవారు. ఎవరో చాలామంది విశ్వాసం అలా నమ్మేవారు చాలామంది. కాస్మాలజిస్ట్ ఏం చెప్పారంటే, ఈ సృష్టికట ఒక ప్రారంభం ఉందట, ఈ సృష్టికట ఒక పాయింట్ ఆఫ్ టైం ఉందట. ఆది కాండం 1వ అధ్యాయంలో మనం చూస్తాం ఏంటంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. The beginning God created heavens and earth అనే విషయాన్ని చూస్తాం. అంటే ఈ సృష్టికి ప్రారంభం ఉందని మాట, ఇన్ the beginning. ఈ సృష్టికి ఒక పాయింట్ ఆఫ్ టైం ఉందన్నమాట. దీన్ని నేను రుజువు చేయడానికి ఒక చిన్న విషయాన్ని చెప్తాను. ఎడ్విన్ హబుల్ అనే కాస్మాలజిస్ట్ అనే సైంటిస్ట్ ఏమన్నాడంటే, గెలాక్సిస్ అట ఈ యూనివర్స్లో ఉన్న గెలాక్సీస్ ఒకదానికి ఒకటి దూరంగా జరుగుతున్నాయట. గెలాక్సీస్ అంటే మీకు అర్థం అవ్వాలంటే ఏమండి, ఇంచుమించు అంట ఈ యూనివర్స్లో 2 to 3 trillion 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 billion కూడా కాదు, బిలియన్ అంటే అంత, మిలియన్ అంటే 10 లక్షలు ఏమండి, మిలియన్ అంటే 1 మిలియన్ అంటే 10 లక్షలు. ఇప్పుడు 1000 మిలియన్, 1000 మిలియన్ అంటే 1 బిలియన్. ఇప్పుడట ఈ యూనివర్స్లో 3 ట్రిలియన్ల గెలాక్సీలు ఉన్నాయట. ఎంత అద్భుతమండి! ఈ యూనివర్స్లో 3 ట్రిలియన్ గెలాక్సీస్ ఉన్నాయట. మనం ఏ గెలాక్సీలో ఉంటున్నాం? మిల్కీ వే గెలాక్సీలో ఉంటున్నాం. ఈ మిల్కీ వే గెలాక్సీలో మనం చూస్తున్నామే సూర్యుడు, మనం పెట్టుకున్నాం సూర్యుడు అని పేరు, సన్ అని పెట్టుకున్నాం. అలాంటి సూర్యులు ఈ మిల్కీ వే గెలాక్సీలో చాలా చాలా సూర్యులు ఉన్నారట. వాటి చుట్టూరు చాలా చాలా గ్రహాలు ఉన్నాయట, చాలా చాలా సోలార్ ఫ్యామిలీస్ ఉన్నాయట ఈ మిల్కీ వే గెలాక్సీలో.
ఏమండి, మనం మిల్కీవే గెలాక్సీలో ఉంటున్నాం, మనదొక సౌర కుటుంబం. అలాంటి మిల్కీవే గెలాక్సీలు ఇంచుమించు 3 ట్రిలియన్ గెలాక్సీలు ఉన్నాయట. మన మిల్కీవే గెలాక్సీ దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని బిలియన్ అంటే 400 బిలియన్ స్టార్స్ ఉన్నాయట. మిలియన్ మిలియన్ స్టార్స్ ఉన్నాయట. 400 మిలియన్ స్టార్స్ ఉన్నాయట. ఏమండి, ఎడ్విన్ హబుల్ అనే ఆయన ఒక విషయం చెప్పాడు. ఏంటంటే, ఈ సౌర కుటుంబంలో ఉన్నాయే 3 ట్రిలియన్ గెలాక్సీలు, ఇవట ఒకదానికొకటి దూరంగా జరుగుతున్నాయట. ఏమండి, ఇవట ఒకదానికొకటి దూరంగా జరుగుతున్నాయట. అంటే దూరంగా జరగకముందు ఇవన్నీ కలిసి ఉన్నాయా? మీరు ఆలోచించారా? ఆయన అంటున్నాడు, ఈ గెలాక్సీలు ఒకదానికొకటి దూరంగా జరుగుతున్నాయి అంటే దూరంగా జరగక ముందు ఇవన్నీ దగ్గరగా ఉన్నాయా? ఎస్, దగ్గరగా ఉన్నాయి. ఆయన అంటున్నాడు, ఆయనట ఈ ఆకాశాన్ని విశాలపరుస్తున్నాడట, ఈ యూనివర్స్ ఎక్స్పాండ్ అవుతుందట. ఆయన చెప్తున్నాడు, ఆయనట ఆకాశాన్ని విశాలపరుస్తున్నాడట. ఎంత గొప్ప దేవుడు అండి! ఈ సృష్టిని ఆయన నడిపిస్తున్నాడట. ఆయనట ఆకాశాన్ని విశాలపరుస్తున్నాడట. ఆకాశం అలా ఎక్స్పాండ్ అవుతుందట. ఏమండి, ఒక గెలాక్సీ ఒక గెలాక్సీ దూరంగా జరుగుతున్నాయట. ఆయన ఈ కాస్మాలజిస్ట్ ఏం కనిపెట్టారంటే, ఇవన్నీ ఉన్నాయి కదా గెలాక్సీలు, ఇవన్నిటికీ ఒక స్టార్టింగ్ పాయింట్ ఉందట. ఇవన్నీ ఒక పాయింట్లో స్టార్ట్ అయినాయి అనమాట. ఒక పాయింట్లో స్టార్ట్ అయిందట ఈ గెలాక్సీలన్నీ. ఈ సృష్టి ప్రారంభించక ముందు మీకు ఇంకా ఈజీగా అర్థం అవ్వాలంటే ఒక విషయం చెప్తాను. ఒక బెలూన్ ఉందండి, బెలూన్ ఉంది. ఆ బెలూన్ మీద చిన్న చిన్న డాట్స్ పెట్టండి. ఇప్పుడు ఆ బెలూన్ మనం ఊదుతాం కదా, ఆ డాట్స్ ఏమవుతాయి? అలా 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 పెద్ద పెద్దగా ఎక్స్పాండ్ అవుతాయి. అలా అట ఈ గెలాక్సీస్ అన్నిటికీ ఒక స్టార్టింగ్ పాయింట్ ఉందట. ఆయన అంటున్నాడు, ఆయనట ఆది యందు భూమి ఆకాశాల్ని సృజించాడట. దాన్ని సైంటిస్ట్ అన్నారు బిగ్ బ్యాంగ్ అన్నారు. ఒక చిన్న పాయింట్, మీకు ఇంకా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక చిన్న పాయింట్, ఒక హాట్ హ్యూమిడ్ డెన్సిటీ కలిగిన పాయింట్ నుంచి, ఏమీ లేని ఒక చిన్న పాయింట్ నుంచి, ఒక సూక్ష్మం నుంచి ఆయన ఈ విశాలమైన సృష్టిని చేశాడట. దాన్నే అన్నారు బిగ్ బ్యాంగ్ అన్నారు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన అంటున్నాడు, మీకు కనిపించ సఖ్యము కాని దాని నుంచి ఆయనట మిమ్మల్ని రమ్మని పిలుస్తాడట. మీ కళ్ళకు కనపడిన విషయాల నుంచి ఆయన ఈ సృష్టిని రూపించాడట. దాన్నే బిగ్ బ్యాంగ్ అన్నారు.
అంత శక్తివంతమైన వాడండి దేవుడు. ఏమండి, మన మిల్కీవే గెలాక్సీని చదవడానికే మనకు టైం సరిపోవట్లేదు. కొన్ని ట్రిలియన్ గెలాక్సీల్ని సృష్టించాడట. ఏమండి, మీ అప్పులు తీర్చలేడా? మీ కన్నీళ్లు తొడవలేడా? మీ బాధల్ని తీర్చలేడా? ఏమండి, పడిపోయిన మిమ్మల్ని నుంచోబెట్టలేడా? కొన్ని కొన్ని ట్రిలియన్ గెలాక్సీల్ని తన కంటి చూపుతో ఎంత సృష్టిని నడిపిస్తున్నాడే, తన స్వరూపంలో చేసిన తన పిల్లల్ని నడిపించలేడా? ఆలోచించండి. ఆ డిజైన్ చూడండి. ఒక చిన్న పాయింట్ నుంచి ఒక బాల్, నేను ఇంకా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక చిన్న బాల్ ఉందనుకోండి, ఒక వేడి బంతి ఉంది. ఆ బంతి అలా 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 యూనివర్స్గా ఎక్స్పాండ్ అయింది. ఏమండి, ఎంత ఎంత శక్తివంతుడు, ఎంత అద్వితీయుడు, మీ కష్టాలని తొడవలేడండి? ఏమండి, ఈ సృష్టిని నడిపిస్తున్న దేవుడు తన పిల్లల గురించి ఆలోచించడండి? ఆయన ఆలోచిస్తాడు. ఇంకా వెళ్దాం, వెళ్ళే కొద్ది మీకు అర్థమవుతుంది. ఏమండి, ఒక పాయింట్ అర్థమైపోయింది. ఈ సృష్టికి స్టార్టింగ్ పాయింట్ ఉంది, ఎండింగ్ పాయింట్ కూడా ఉంది. ఆయన అంటాడు నేనే ఆల్ఫా, నేనే ఒమేగా అంటాడు. ఆయన అంటాడు నేనే ప్రారంభం, నేనే ముగింపు అంటాడు. ఎంత గొప్ప దేవుడు. వెళ్దాం. ఏమండి, ఫస్ట్ మనం ఎవల్యూషన్ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు డిజైన్ గురించి మాట్లాడుకుందాం. ఏమండి, ఈ యూనివర్స్ని, ఈ సృష్టిని అబ్జర్వ్ చేస్తే మీరు కాదు, సాధారణంగా శాస్త్రవేత్తలు ఈ సృష్టిని, యూనివర్స్ని అబ్జర్వ్ చేసి ఒక చిన్న విషయాన్ని చెప్పారండి. ఏం చెప్పారంటే, ఈ యూనివర్స్కి కొన్ని లాస్ ఉన్నాయట. ఈ యూనివర్స్కి కొన్ని లాస్ ఉన్నాయి. దాన్ని ఏమంటారంటే యూనివర్స్ లాస్ అంటారు. అవి ఇంచుమించు 40 30 ఎంతో ఉంటాయి. ఈ సృష్టికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాలని పాటిస్తేనే ఈ సృష్టి నడుస్తుందండి. మచ్చుకు నేను కొన్ని చెప్తాను. ఈ సృష్టిలో కొన్ని ధర్మాలు ఉన్నాయి. అవే గ్రావిటీ, గురుత్వాకర్షణ శక్తి, గ్రహానికి గ్రహానికి ఆకర్షణ, ఏమండి, సూర్యుడికి చంద్రుడికి ఆకర్షణ, ఏమండి, కనిపిస్తున్న నక్షత్రాలకు ఒకదానికి ఒకదానికి ఆకర్షణ. ఆయన అంటున్నాడు, నేను ఆకర్షిస్తే గాని ఎవరు ఆయన దగ్గరికి రాలేరట. ఈ సృష్టిని ఆయన తన ఆకర్షణతో నడిపిస్తున్నాడు. హెబ్రీలో ఉంటది, తన ఆకర్షణతో ఈ సృష్టిని నడిపిస్తున్నాడట. ఆయన ఆకర్షిస్తే గాని ఎవరు ఆయన దగ్గరికి రాలేరట. ఏమండి, ఆ ఆకర్షణ శక్తికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి, వాటికి కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఏమండి, నేను ఒక విషయం చెప్తున్నాను. ఆన్ ఏ స్కేల్ ఆఫ్ 10, దానికి 10 పాయింట్సే ఉండాలి. అంత మెజర్ తోటే ఒక గ్రహం ఒక గ్రహం ఆకర్షింపబడాలి. ఒకవేళ ఆ గురుత్వాకర్షణ శక్తిలో ఒక పాయింట్ తగ్గిన ఏం జరుగుతుందంటే, మీరు చూస్తున్న ఈ ప్రపంచం కనిపించదు, లైఫ్ అనేది ఎండ్ అయిపోద్ది. ఏమండి, ఇంకా లైట్ స్ట్రెంగ్త్ అట. ఏమండి, లైట్ స్ట్రెంగ్త్ అంటే వెలుగు యొక్క బలం ఏమండి, వెలుగు యొక్క బలం ఏమండి, నేను ఒక విషయం, చిన్న విషయం చెప్తాను ఏమండి. వెలుగు లేకపోతే జీవం ఉంటుందండి? ఉండదు. మనమేమో కరెంట్ ఆఫ్ పడుకుంటాం, మనకి లైట్లు ఉంటే ఇష్టం ఉండదు మనకి. ఏమండి, వెలుగు లేకపోతే జీవం ఉంటుందండి? ఉండదు. ఏమండి, దానికి కూడా కొన్ని పారామీటర్స్ ఉన్నాయట. ఆ వెలుగు లేదనుకో యాటమ్స్ లేవు, మాలిక్యూల్స్ లేవు, నువ్వు లేవు. దానికి కూడా కొన్ని పారామీటర్స్ ఉన్నాయట. ఏమండి, ఇంకా ఏమండి, ఈ సృష్టి విస్తరిస్తుందే, మనం చూస్తున్నాం రోజు రోజుకి ఈ సృష్టి ఆకాశంలో విస్తరిస్తుందట. ఆ విస్తరిస్తున్న దానికి కూడా ఒక మెజర్మెంట్ ఉంటుందట. ఒక పాయింట్లోనే, ఒక వేగంలోనే అది విస్తరించాలట. అది కొంచెం అటు విస్తరించినా ఇటు విస్తరించినా ఏమండి లైఫ్కి ఎగ్జిస్టెన్స్ ఉండదట, జీవం ఉండదట. ఏమండి చూసారా, దేవుడు ఎన్ని కంట్రోల్ చేస్తున్నాడండి. ఏమండి, ఆయన గ్రావిటీని కంట్రోల్ చేస్తున్నాడు, గురుత్వాకర్షణ శక్తిని కంట్రోల్ చేస్తున్నాడు. ఏమండి, ఆయన లైట్ స్ట్రెంగ్త్, వెలుగు యొక్క శక్తిని కంట్రోల్ చేస్తున్నాడు. ఇంకా ఆయన ఏమండి ఈ సృష్టి విస్తరిస్తుందే ఆ వేగాన్ని కంట్రోల్ చేస్తున్నాడు. ఏమండి, ఇన్ని కంట్రోల్ చేస్తున్నాడు అండి ఆయన, ఇన్ని కంట్రోల్ చేస్తున్నాడు. ఏమండి, సైంటిస్ట్ అంటున్నారు ఈ సృష్టిని అబ్జర్వ్ చేస్తేనట, వాళ్ళకి ఒక విషయం అంతు పట్టట్లేదంట. ఏంటంటే ఎవరో ఒకరు డిజైన్ చేస్తే కానీ ఈ సృష్టి ఇంత స్ట్రక్చర్డ్ వేలో ఉండదట. ఎవరో డిజైన్ చేస్తే కానీ ఈ సృష్టి ఎంత అద్భుతంగా రాదట. ఏమండి, అది అలా వచ్చేస్తే ఏదో అలా వచ్చేసిందంటే ర్యాండమ్గా వచ్చేస్తే ఎంత అద్భుతంగా ఉండదట సృష్టి. దీనికి ఒక డిజైనర్ ఉంటేనే అది ఎంత అద్భుతంగా ఉంటుందట. ఏమండి, ఎంత గొప్ప దేవుడు. ఆయన గురుత్వాకర్షణ శక్తిని కంట్రోల్ చేస్తున్నాడు, ఆయన ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని కంట్రోల్ చేస్తున్నాడు. ఏమండి, ఆయన కాంతికి ఉన్న శక్తిని కంట్రోల్ చేస్తున్నాడు. ఆయన ఈ సృష్టి విస్తరిస్తుందే దాన్ని కంట్రోల్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడో తెలుసా? ఆయన పిల్లల కోసం. ఇవన్నీ ఒక ఆయన గీసిన గీతలోనే ఉంటే ఆయన పిల్లల మనుగడ ఇక్కడ సాధ్యమవుతుంది. దేవదూతలు పాడుతున్నారట, హల్లెలూయా హల్లెలూయా అని దేవదూతలు పాడుతున్నారట. ఆయనట ఆయన పిల్లల వంక చూస్తున్నాడట. ఎంత ప్రేమ అండి, ఎంత ప్రేమ. ఏమండి, ఆయన అంటున్నాడు, ఎవరో ఒకరు ఎంతో ప్రేమిస్తే గాని, ఎవరో ఒకరు ఏదో పర్పస్ ఉంటే గాని, లేకపోతే జీవితంలో ఏదో పర్పస్ ఉంటే గాని ఈ సృష్టినట అంత బాగా డిజైన్ చేయలేరట. ఆయన అంటున్నాడు, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఆది కాండంలో ఆయనట చెట్లను చేసాడట, నక్షత్రాలను చేసాడట. ఏమండి, సూర్యచంద్ర నక్షత్రాలను చేసాడట, చెట్టులను చేసాడట.
ఆకాశ వైశాల్యంలో ఏమంటే పక్షులను చేశాడట, సముద్రంలో చేపలను చేశాడట. అవన్నీ చేసి వాటి వైపు ఇలా చూసి అవి మంచిగా ఉన్నాయో లేదో పరీక్షించడట. ఆయన పనిని ఆయన పరీక్షించాడట. ఎవరి కోసం? ఆయన పిల్లల కోసం. ఎంత శక్తివంతమైన వాడండి, ఎంత ఎలా డిజైన్ చేశాడండి. మీరు చూడండి ఆది కాండంలో డిజైన్ మీకు అర్థమవుతుంది. ఒకటో రోజు ఏం చేశాడు, రెండో రోజు ఏం చేశాడు, మూడో రోజు ఏం చేశాడు. రోజు అని చెప్తున్నాను, రోజు కాదు, నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో దాని గురించి మాట్లాడుకుందాం, ఆ రోజుల గురించి. ఏమండి, ఆయన సృష్టిని సృష్టించాడు, దానికి ఒక డిజైన్, దానికి ఒక అది ఎలా పరిగెట్టాలో అలా పరిగెట్టేట్టు చేశాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఇప్పుడు మనం మూడో అంశంలోకి వెళ్తున్నాం. దీంట్లో ఏమండి, ఈ సృష్టి రన్ అవడానికి కొన్ని ప్రాథమికమైనవి ఉండాలి, కొన్ని ప్రాథమికమైన విషయాలు ఈ సృష్టి రన్ అవడానికి ఉండాలి. ఆ విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఆది కాండంలో మనం చూస్తే ఈ సృష్టిని నడిపిస్తున్న కొన్ని యూనివర్సల్ లాస్ గురించి ఆయన మాట్లాడతాడు. ఏంటి ఆ లాస్? ఆయన అంటున్నాడు, ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను అంటున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. ఆది యందు అంటే దాన్ని ఏం మెన్షన్ చేస్తుంది? అది సమయాన్ని మెన్షన్ చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆది యందు సమయాన్ని, ఆది యందు అంటే అది సమయం గురించి మాట్లాడుతుంది. దేవుడు అంటే శక్తి గురించి మాట్లాడుతుంది. ఏమండి, దేవుడు అంటే శక్తి గురించి మాట్లాడుతుంది, పవర్. భూమి ఆకాశములంటే, భూమి అంటే మ్యాటర్, పదార్థం, పదార్థం గురించి మాట్లాడుతుంది. ఆకాశం అంటే యూనివర్స్, యూనివర్స్ గురించి చెప్తుంది. సృజించను, సృజించను అంటే మోషన్, పని. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? సమయం, యూనివర్స్, పవర్, మోషన్, మ్యాటర్. ఇవన్నీ ఉంటేనే ఈ సృష్టి రన్ అవుతుంది. వీటిలో ఏ అంశం లేకపోయినా రియాలిటీ లేదు, నిద్రవడమే లేగవు నువ్వు. ఏమండి, ఈ అంశాల్లో ఈ సృష్టిలో ఏది కనిపించకపోయినా రియాలిటీ లేదు, నిజం లేదు, నువ్వు లేవు, నీ మనుగడ లేదు. సమయం లేకుండా నువ్వు ఉంటావా? ఉండవు. ఏమండి, శక్తి లేకుండా ఏదైనా పని చేయగలుగుతావు? నువ్వు చెయ్యు. ఏమండి ఏమండి ఏమండి, ఆకాశాలు ఇలా ఇలా పరుగెడుతున్నాయే, ఇలా ఎక్స్పాండ్ అవుతున్నాయే, ఇలా విస్తరిస్తున్నాయే, వాటికి ధర్మం లేదనుకో నువ్వు ఉంటావా? నువ్వు ఉండవు. ఆకాశం వచ్చి మీద పడిపోతే నువ్వు ఉంటావా? ఉండవు. ఏమండి, భూమి లేకపోతే నువ్వు ఉంటావా? ఈ భూమి బద్దలైపోతే నువ్వు ఉంటావా? నువ్వు ఉండవు.
ఇన్ని ఇన్ని విషయాల గురించి మాట్లాడుతుంది. ఆయనట ఆది యందు భూమి ఆకాశాలను సృజించాడట. ఏమండి, మోడర్న్ సైన్స్ ఏం చదువుతుందండి? సమయం ఎలా నడుస్తుందో అంటే సైంటిస్టులు ఏం చదువుతారు? అవే కదా సమయం గురించి, సమయం ఎలా నడుస్తుందో చదువుతారు. ఇంకా ఈ సృష్టి ఎలా సృజింపబడిందో చదువుతారు. ఇంకా పదార్థం గురించి చదువుతారు. ఏమండి, ఈ భూమిలో ఉన్న ఖనిజాల గురించి చదువుతారు. వీటి గురించే కదా చదివేది సైన్స్. ఏమండి, ఇంకా పని శక్తి ఎలా వస్తుందో చదువుతారు. అంటే ఇవన్నీ చదువుకున్నాయి కదా మనం 10th inter వరకు. వీటి గురించేనా ఇంకా వీటికి మించి ఏమన్నా ఉంటాయో? వీటన్నిటి గురించి చదువుతున్నారు. అంటే సమయం గురించి చదువుతున్నారు, శక్తి గురించి చదువుతున్నారు, గ్రావిటీ గురించి చదువుతున్నారు. కానీ మనం చదువుకోవడానికి వీటి గురించి ఇంత అద్భుతంగా ఉందే సృష్టి అని చదువుకుంటున్నామే, వాటికి కారణమైన ఆ దేవుని గురించి చదవం. మనకు దేవుడు అంటే పండగలు గుర్తొస్తాడు, మనకు దేవుడు అంటే పబ్బాలకు గుర్తొస్తాడు, మనకు దేవుడు అంటే మన కార్యక్రమాలకు గుర్తొస్తాడు. ఈ సృష్టిని నడిపిస్తున్నాడే ఆ దేవుడు, ఈ సృష్టిని నడిపిస్తున్నాడే నీ కోసం ఆ దేవుడు. ఎందుకనుకుంటున్నావు? ఇన్ని లక్షల యూనివర్సులు నడిపిస్తున్నాడే, ఇన్ని ట్రిలియన్ గ్యాలక్సీలు నడిపిస్తున్నాడే, ఎందుకనుకుంటున్నావు? ఆయన ఎంత గొప్పవాడో ఈ భూమిలో నువ్వు కూడా అంతే గొప్పగా జీవించాలని. ఏమంటే రాజకుమారులను ఎంపిక చేస్తారు కదా, ఏమంటే రాజు సన్నాసి అయితే రాజ్యం అని ఉంటుందా? ఏమండి, దేవుని పిల్లలంటే పరీక్ష ఉండాలా లేదా? మనకు పరీక్ష ఉండాలి. పరీక్ష ఉంటేనే కదా నువ్వు సాధించేదేంటో. ఆయన స్వరూపం అని చెప్తున్నాడు కదా, మరి ఆయన స్వరూపంలో ఉన్న నీవు అంతే గొప్పగా ఉండాలి కదా. ఏమంటే ఆయనకు ఉంది కదా త్యాగం, నీకు ఆ త్యాగం ఉండాలి. ఆయనకు ఉంది కదా ప్రేమ, నీకు కూడా ఆ ప్రేమ ఉండాలి. నిన్ను పరీక్షించడానికి ఈ లోకంలో పెట్టాడు. ఏమండి, ఈ సృష్టి ఎడతెరుపు లేకుండా నడుస్తుందండి. ఎవరి కోసం? మన కోసం. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి సూర్యుడు మండుతున్నాడు. ఎవరి కోసం? మన కోసం. ఏది తన ధర్మాన్ని దాటి, ఏమంటే ఏది ఈ సృష్టిలో ఏది తన ధర్మాన్ని మీరి జరగట్లేదు. ఎవరి కోసం? మన కోసం. ఏమండి, స్టీఫెన్ హాకింగ్ అట ఈ క్రియేషన్ చూసి ఏమన్నాడు తెలుసా? స్టీఫెన్ హాకింగ్ ఆయన అన్నాడట, ఈ సృష్టి ధర్మంలో ఇన్నున్నాయే, పవర్ అని, శక్తి అని, సమయాన్నని, ఇవన్నిటికీ అతీతంగా ఉన్నవాడు మాత్రమే ఈ సృష్టిని డిజైన్ చేయగలడు. ఆయన అన్నాడట, ఈ సమయానికి, ఈ శక్తికి, ఈ పదార్థానికి కనిపిస్తున్న ఈ శక్తులకు అతీతంగా ఉన్న శక్తి మాత్రమే ఈ సృష్టిని నిర్మించగలదు. ఆ శక్తి మాత్రమే ఈ సృష్టిని పని చేయించగలదు అని చెప్పాడట. ఆయన అంటున్నాడు, మోషే గారు అడిగినప్పుడు, మోషే గారు నీ పేరేంటని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, నేను ఉన్నవాడను అంటున్నాడు. ఉన్నవాడంటే ఆయన ఉన్నాడు. చావు బ్రతుకులు ఆయన ఉనికిని ఏమీ శాసించలేవు. ఆయన ఉన్నాడు. నీ దేవుడు ఉన్నాడు.
ఏమండి, ఈ సృష్టికి అతీతమైన ఆయన ఈ సృష్టిని సృష్టించి ఆకాశంలో పెట్టాడు మన కోసం. ఆయన ఉన్నాడు మీ బాధలను తీర్చడానికి, ఉన్నాడు మీ కష్టాలను తీర్చడానికి. ఆయన పని చేయిస్తున్నాడు ఈ సృష్టిని మీకోసం. ఆయనట యిర్మీయాలో ఉంటుంది, యిర్మీయా యెషయాలో ఆయనట పొద్దున్న లేచి ప్రవక్తలు పంపించాడట ఆయన పిల్లల దగ్గరికి. ఎందుకు? ఆయన పిల్లలు అనుకునేవారట, మనం ఎన్ని తప్పులు చేసినా పర్లేదు, ఆయనకి ఇచ్చే చందా ఆయనకి ఇచ్చేస్తే చాలు అనుకునేవారట మనలాగే. ఆయనట ఆయన పిల్లల దగ్గర నీతిని కోరుకున్నాడట. ఆయనట ఆయన పిల్లలు ఆయన్ని పరిశీలించి తెలుసుకోవాలనుకున్నాడట. ఆయన అంటాడు యిర్మీయాలో, ఆయనట ఆయనని పరీక్షించి తెలుసుకోవాలనుకుంటున్నాడట. ఆయన పిల్లలట ఆయన్ని పరీక్షించి తెలుసుకోవాలనుకుంటున్నాడట. మరి ఆయన గురించి పరీక్షిస్తున్నాం మనం? ఆయన ఔన్నత్యాన్ని తెలుసుకోవడానికి మనం ఆయన ఇచ్చిన ఆ పుస్తకాన్ని చదువుతున్నామా? కొంతమంది అసలు బైబిల్లే పట్టుకురారు, స్టైల్గా సెల్లడ్డుని వస్తారు. నామోషి మనకి, దేవుడు అంటే నామోషి మనకి. ఆయనట ఆయనను పరీక్షించి తెలుసుకోవాలని కోరుకున్నాడట. ఆయనట మీ అంతరంగాల్ని పరిశోధిస్తాడట, ఒకవేళ ఆ అంతరంగంలో ఆయనకి చోటిచ్చావేమో అని. ఆయనట మీ తలుపులు, మీ ఇంటి తలుపుల దగ్గర నుంచున్నాడట. ఆయనట మీ సంఘకు తలుపుల దగ్గర నుంచుని తలుపు కొడుతున్నాడట, నువ్వు తీసి ఆయనకి చోటిస్తావేమో అని, ఆయన పరిశీలించి తెలుసుకుంటావేమోనని. ఒకవేళ ఆయన్ని పరీక్షించి తెలుసుకుంటే ఆయన గొప్పతనం మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఆయన్ని పరీక్షించి తెలుసుకుంటే ఆయన దృష్టిలో నువ్వెంత విలువైన వాడివో అర్థమవుతుంది. ఏమండి, ఇవి ప్రారంభ మాటలు మాత్రమే. ఆయన అద్వితీయుడు, ఆయన శక్తివంతుడు, ఆయన ఉన్నవాడు, ఈ సమయానికి అతీతమైన వాడు, మన జీవితాలకి అతి దగ్గరగా ఉన్నవాడు. ఏమండి, ఇవి ప్రారంభ మాటలు మాత్రమే. ఒకవేళ వీటిలోకి ఇంకా మనం ఇంకా లోతుల్లోకి వెళ్దాం, వచ్చే ఆ వారాల్లో ఇంకా లోతుల్లోకి వెళ్దాం, ఆయన గురించి ఔన్నత్యం తెలుసుకుందాం. మీకు ఎన్ని కష్టాలున్నా, మీకు ఎన్ని ఇబ్బందులున్నా గుర్తుపెట్టుకోండి, మనలో ఊపిరి ఉన్నంతసేపే మనం ఇక్కడ ఉంటాం. ఒకవేళ కళ్ళు మూస్తే ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం, ఏ నష్టం లేదు, మనకు వచ్చిన నష్టం ఏం లేదు. కానీ ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన గురించిన మాటలు వినడానికి మీ సమయాన్ని ఇవ్వండి. ఈ మాటలు మీ మనసులో పెట్టుకోండి, ఆయన పరీక్షించి తెలుసుకోండి, ఆయన మీ ప్రశ్నలకు సమాధానం ఇస్తాడు. అంతవరకు సెలవు. మిమ్మల్ని మీ కుటుంబాలను నా దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మమ్మల్ని సజీవులు ఉంచారయ్యా తండ్రి. నీ గురించిన ఉన్నతమైన మాటలు తండ్రి మేము చదవగలిగామయ్య తండ్రి. మాతో మీరు ఉండండి, నడిపించండి అయ్యా తండ్రి. తండ్రి, చూసే నీ పిల్లలతో మీరు ఉండండి, మాట్లాడే మాతో మీరు ఉండండి తండ్రి. మీరే మీ కృపని మీ కాపుదల్ని దయచేయమని, మళ్ళీ మేము తండ్రి రేపు మీ గురించి మాట్లాడుకున్నప్పుడు మీరే మీ శక్తిని ఇవ్వమని, అంతవరకు మీరు మాతో ఉండమని యేసుక్రీస్తు వారి పేట బ్రతుకులాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రేపు మళ్ళీ కలుద్దాం.